కృత్రిమ అవయవాలు అమర్చడం ద్వారా ఎంతోమంది అభాగ్యుల కళ్లల్లో కాంతి వెలుగులు నింపుతున్న హేలాపురి లయన్స్ సర్వీస్ ట్రస్ట్ సేవలు అభినందనీయమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. సమాజంలో మార్పు సాధ్యమవ్వాలంటే ఒక్కరి వల్ల సాధ్యం కాదని, 10 మంది ఇటువంటి సేవా కార్యక్రమాలను స్ఫూర్తిగా తీసుకుని చేయూతనందిస్తే అనుకున్న మార్పు సాధ్యపడుతుందని చెప్పారు. కృత్రిమ అవయవాలు అమర్చుకోవడానికి ఆర్థిక స్తోమత లేని వారు తనను సంప్రదిస్తే తన సొంత ఖర్చులతో వాటిని అమర్చేందుకు చర్యలు తీసుకుంటానని భరోసా ఇచ్చారు. ఏలూరు న్యూ అశోక్ నగర్లోని లయన్స్ కాంప్లెక్స్లో ఏలూరు హేలాపురి లయన్స్ క్లబ్ అనుబంధ సంస్థ హేలాపురి లయన్స్ సర్వీస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కృత్రిమ కాళ్ల తయారీ కేంద్రాన్ని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి శనివారం ప్రారంభించారు. తొలుత ఆయనకు నిర్వాహకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం పంపిణీకి సిద్ధంగా ఉంచిన కృత్రిమ కాళ్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ విజన్ 2047 సాధ్యపడాలంటే తొలుత రాజకీయ నాయకుల్లో స్పష్టమైన మార్పు రావాలని, వారు అంకితభావంతో ప్రజలకు సేవ చేస్తే సమాజంలో అద్భుతమైన మార్పు సాధించవచ్చునని అన్నారు. ధనవంతులను అవార్డులతో సత్కరించడం కన్నా సేవా కార్యక్రమాల్లో తమ ప్రత్యేకతను చాటుకుంటున్న వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ అవార్డులను అందజేస్తే ఇది ఎంతో మందికి స్ఫూర్తినిచ్చి మరిన్ని సేవా కార్యక్రమాల అమలుకు దోహదపడుతుందని అన్నారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఎంతో మందికి అవయవాలు అందించేందుకు తయారీ కేంద్రాన్ని ఏలూరులో ఏర్పాటు చేయడం ఎంతో గర్వంగా ఉందని చెప్పారు. ఒక్కొక్క అవయవం తయారీకి 4000 రూపాయలు అవుతుందని నిర్వాహకులు పేర్కొన్నారని, ఎవరికైనా ఆర్థిక ఇబ్బందులు ఉంటే తన దృష్టికి తీసుకువస్తే తన సొంత ఖర్చులతో అటువంటి వారికి కృత్రిమ అవయవాల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. పోటీ తత్వం, అంకిత భావం ఉంటే సమాజంలో ఎంతో మందికి చేయూతను అందించేందుకు అవకాశాలు మెండుగా ఉంటాయని ఆయన అభిప్రాయపడ్డారు. భవిష్యత్తులో ఏలూరు నగరంలో పరిశ్రమల ఏర్పాటుకు చర్యలు తీసుకుని ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తానని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా governor Kakarala Venubabu, V Muralimohan Rao, Paparao Naidu, doctor D Subbarao, PV Ramana, doctor Ravi Gopalakrishnaiah, KB Rao, Vadlamudi Venkateswararao, Ravi Padmakumari, BVV Satyanarayana, Senam Muralikrishna, Sanku Suresh, D Hemasundar తదితరులు పాల్గొన్నారు.
కొంచెం అనుకుంటారా సార్, కొంచెం అనుకుంటే అందరూ వస్తారు.
కృత్రిమ కాళ్ళ తయారీ కేంద్రం మరి పెడతాం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే నేను ఎలక్షన్ ప్రచారంలో తిరిగినప్పుడు అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళొచ్చి ఒక బస్సు యాక్సిడెంట్లో 2 కాళ్ళు పోతే ఆ 2 కాళ్ళు కూడా నేను పెట్టిస్తానని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. జైపూర్ నుంచో ఎక్కడి నుంచో తీసుకొస్తాను. అలాగే ఎలక్షన్ అయిపోయిన తర్వాత మార్వాడీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి పరిచయం కాబట్టి వాళ్ళని నేను అడిగాను, ఎవరికైనా కాళ్ళు లేని వాళ్ళకి మీరు చెయ్యండి అని చెప్పి. అనుకోకుండా మొన్న వైబీ రావు గారు వచ్చి మా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మేము ఇది తయారు చేయడానికి యూనిట్ పెడుతున్నామండి అని చెప్పినప్పుడు అది కూడా మరి ఏలూరులో నా ఆధ్వర్యంలో మరి ఇదవుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఏదైతే మరి అంత దీంట్లో ఈ ప్రాజెక్టు రావాలి అనేది ఎంత ఇది ఉంటుందో, అలాగే దీంట్లో వర్క్ మోటివ్తో డెడికేషన్తో పనిచేసి దాన్ని ఇక్కడ తీసుకొచ్చి దాన్ని ఈ రోజున మరి ప్రారంభోత్సవం తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే అవయవాలు లేవని బాధపడుతున్నారో, కాళ్ళు లేవని వాళ్ళందరూ కూడా మాకు అన్నీ ఉన్నాయని ఆనందపడేటట్టుగా వాళ్ళ జీవితంలో ఏ లోటు లేకుండా చేసినందుకు మరి లయన్స్ క్లబ్ వారిని ముందుగా అభినందించడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు కూడా నేను అడిగాను, ఏదైతే 4,000 రూపాయలు అవుతుందని చెప్పి చెప్తున్నారు, తప్పనిసరిగా మా ఏలూరుకి సంబంధించి ఎవరైతే ఆ 4,000 రూపాయలు పెట్టుకోరో మా ఆఫీస్ నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఆ 4,000 రూపాయలు మేమే ప్రొవైడ్ చేస్తాం. ఎందుకంటే అనేక మంది దాతలు నాకు ఏదైనా ఉంటే చెప్పండి అని చెప్పి నా దగ్గరికి ఏదైతే వస్తారో నేను తిరిగినప్పుడు వాళ్ళని ఏదో ఒకటి అవసరం వచ్చినప్పుడు మిమ్మల్ని ఉపయోగించుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది చూసినప్పుడు నాకు చాలా ఆనందం వేసింది. ఎవరైనా పెట్టుకోలేని వాళ్ళు ఏలూరులో ఎవరైనా ఉంటే తప్పనిసరిగా మీ ద్వారా మాకు ఇంటిమేషన్ ఇప్పించండి, ప్రతిదానికి కూడా మేము ఇవ్వటం జరుగుతుందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అనేక వీధుల్ని నేను బాగు చేయడం కూడా జరిగింది ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే మన పని మనం ఎలాగైతే చేసుకుంటున్నామో ఓ 2,000 3,000లో మన శుభ్రత మనకు ఉంటే పరిశుభ్రత మన సందు కూడా ఉంటుంది అనేది అది నేను స్వయంగా వెళ్ళి మాట్లాడటం జరుగుతుంది. అటువంటి పరివర్తన ప్రజల్లో రావాలి ముందు ముందు కూడా తప్పనిసరిగా. ఇటువంటి ఏదైతే ఇప్పుడు ఇది చేశారో రేపు భవిష్యత్తులో కూడా ప్రజలకు ఉపయోగపడే పరిశ్రమలు తీసుకురావాలి వీళ్ళు లయన్స్ క్లబ్ ద్వారా, లేకపోతే పెట్టగలిగిన వాళ్ళకి సలహాలు ఇవ్వాలి. అది ఏదైనా సరే మనం వాడుకునే వస్తువు ప్రతిదీ కూడా మన ఆంధ్ర నుంచే తయారయ్యేటట్టుగా ఉండాలి అనేది నా ఆశయం. దాన్ని మరి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అలాగే లయన్స్ క్లబ్ వారు కూడా వాళ్ళ ఆలోచనలు వేరే వాళ్ళకి పంచుకోవడం కానీ, అలాగే ముందు ముందు ఇంకా వేరే ఉపయోగమైన తయారీ కేంద్రాలను కానీ, అలాగే ఇతరత్ర పరిశ్రమలు కానీ పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మరొక్కసారి ఈ ప్రాజెక్టు అంటే చెప్పటానికి చిన్నదే అవ్వచ్చు, కానీ ఇది ప్రజలకి ఎంత ఉపయోగపడుద్ది, నిజంగా అందుబాటులోకి ఇక్కడ మనకెంత ఎక్కడికో జైపూర్ వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం ఇదివరకు. ఇప్పుడు టెక్నీషియన్స్ని కాడి నుంచి అందరూ కూడా ఇక్కడే ఉండి ఏదన్నా ఇబ్బంది వచ్చినా కూడా ఇక్కడికే రావచ్చు, అలాగే హెడ్ క్వార్టర్లో ఉండటం, 10 మందికి తెలియటం, ఇది తప్పనిసరిగా అందరికీ కూడా ఉపయోగపడేది. చాలా గర్వకారణంగా ఉంది. లయన్స్ క్లబ్ వారికి హ్యాట్స్ ఆఫ్ చెప్తూ మరి సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.